ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడే పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా हम्म जा जा अंदर में तो मालूम है हम्म हम्म यार ये सामने से डांटते एफएल इसे जंपिंग इंपोर्टेड हम्म तेरी नंबर हम्म चीज़ आप इंटरनेट से चल इंपोर्टेड सर्विस डांटते हैं देर दिन तो भी टेक इन किस्मत से पॉलिसी रुकता है हम एफएल का सामने वाली रात की चातु इंपोर्टेड बाद में

అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవతా తాతృంద వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి అన్నీ చేయాలి సార్లు పెరిగి లేదమ్మా ఐదు సార్లు పెరిగింది అదే మరి అన్నీ చేస్తున్నావు అన్నీ చేయాలంటే ఒకటేసారి మనం చేయలేం కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళీ ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఎమ్మెల్యే గారు కూడా బాగా సాగరెస్తున్నాడు బాగా పనులు చేస్తున్నారు మన బండి ఇప్పించేట మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి ఇచ్చేసేయండి అమ్మాయిని చదివిస్తా ఉంది అమ్మాయిని చదివించండి మీరు కూడా నేను మాట్లాడుతాను ఏర్పా లేదు సార్ ఏదన్నా బయసేసి అదే మేము చదివిచ్చే సంస్థ లేదు కస్తూర్బాలో పెట్టేసి పించిన పింఛను ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు అడ్డు బాగున్నాను ఏ టెట్టున్నావుకో అడ్డు అమ్మా అడ్డు అడ్డు నిన్నెవరు చూసుకుంటున్నారు

బంధువులతో ంధులతో అర్థం అవుతాయా అర్థం అవుతాయి అర్థం చేసుకుంటుందా మా మాట్లాడలేదు